మొన్న ఒకరోజు ఆయిల్ కోసం అని చెప్పేసి ఒక ఇద్దరు వచ్చారు. వాళ్ళు దాదాపు ఆరు నెలలు పైనుంచి అడుగుతున్నారు, ఆయిల్ కావాలి ఆయిల్ కావాలి అని చెప్పేసి. వాళ్ళది ఖమ్మం అంట. వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు, లేదంటేనే ఎలా పంపిస్తారు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. వీడియో లింక్ అనేది షేర్ చేశాను. వీడియో లింక్ షేర్ చేసినా కూడా ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని చెప్పేసి అడిగారు. సర్లే వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు చూడటం అని చెప్పేసి వదిలేశాను. మళ్ళీ తర్వాత అలా మేము డైరెక్ట్గా వచ్చి తీసుకుంటామన్నారు. సరే రాండి అని అన్నాను. వచ్చే ముందు ఒకసారి మెసేజ్ చేయండి, ఫోన్లో అయితే ఎత్తను అని చెప్పాను. అయితే వాళ్ళు మెసేజ్ కూడా చేయకోకుండా మేము వచ్చేసాము, అది కూడా మాది జగ్గయ్యపేట, కానీ జగ్గయ్యపేటకి కాదు గండ్రాయి అంట. గండ్రాయి దగ్గరకు ఏదో ఫంక్షన్ ఉంటే వచ్చారంట. అక్కడికి వచ్చి నాకు మెసేజ్ల మీద మెసేజ్ చేస్తున్నారు. ఇంకా మేము వచ్చాము, మాకు ఆయిల్ కావాలి, మాకు ఆయిల్ తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పేసి. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఇచ్చే పరిస్థితుల్లో ఎవరూ లేరు కదా, ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇంకెవరు ఇస్తారు? వాళ్ళు వస్తామని చెప్పేసి నాకు ముందుగా చెప్తే నేను పలానా వాళ్ళ దగ్గర పెట్టానండి, వెళ్ళి తీసుకొచ్చుకోండి అని చెప్తాను. నాకు చెప్పలేదు. అప్పటికప్పుడు వాయిస్ మెసేజ్లు పెడుతున్నారు, ప్లీజ్ అండి మాకు ఆయిల్ ఇవ్వండి అండి అని చెప్పేసి. ఏదో పక్కనే నేను ఉన్నట్టుగా వాళ్ళు నా పక్క నుండి నేను ఇవ్వనట్టుగా చేశారనమాట. అలా మెసేజ్లు చేస్తే నేను లేనండి, ఒక రెండు రోజుల తర్వాత రండి, అది కూడా రైతు బజార్ దగ్గరకు వచ్చినా లేదంటే కొంచెం ముందుగా మెసేజ్ చేయండి అని చెప్పేసి నేను చెప్పాను. ఇక చూడండి ఆమె ఎలా మాట్లాడింది అని అంటే, ఏంటి మేము వచ్చినప్పుడు ఇవ్వాలి, నువ్వు ఇవ్వడం చేతగానప్పుడు ఎందుకు నువ్వు ఇలాగ జనాలు మోసం చేయటం, ఎందుకు ఇలాంటి బిజినెస్లు చేయటం, కస్టమర్స్ అడిగినప్పుడు ఇవ్వడం చేతకాదా నీకు, చేతగానప్పుడు ఎందుకు నీకు ఇవన్నీ ఇలాంటివన్నీ, మమ్మల్ని మోసం చేద్దామని చెప్పేసి అని అంటుంది. ఏం మోసం చేశానండి, ఏమన్నా ఆస్తులు వేసుకొని పోయానా నేనేమన్నా చెప్పండి. కొంతమంది చాలా విడ్డూరంగా మాట్లాడతారనమాట. ఆవిడ అలా మాట్లాడింది కదా, మళ్ళీ తర్వాత నా దగ్గర తీసుకోవాలనుకుంటే ఇలాంటి వాళ్ళు ఎలా తీసుకోగలుగుతారు? అప్పుడు పక్కన వాళ్ళని పంపిస్తున్నారు. ఇలా మాట్లాడిన వాళ్ళందరూ కూడాను పక్కన వేరే మనిషిని ఇచ్చి పంపిస్తున్నారు. ముందుగా నోరు జారటం, తర్వాత ఇలా అనుకోవడం. ఏ ఆపదలు అనేవి ఎవరికైనా రావా? అవసరాలు అనేవి చెప్పండి. ఇంట్లో ఎప్పుడూ ఉంటామా? ఒక బిజినెస్ చేస్తున్నాం కదా అని చెప్పేసి మనకంటూ ఏ రోగాలు రావా? ఎక్కడికి వెళ్ళమా? ఇంక వేరే పర్సనల్ పనులు అంటూ ఏమీ ఉండవా? కొంచెం ముందు చెప్తే కదా, మీరు ముందు చెప్పి ఒకవేళ ఏమండి మరి మేము వస్తున్నాము, మీరు ఆయిల్ అక్కడ ఉంచండి, లేదంటే ఉంటున్నారా లేదని చెప్పేసి మీరు నన్ను అడిగితే కదా నేను మీకు చెప్పేది సమాధానం. చెప్ప పెట్టుకోకుండా వచ్చేసి మీరు తీసి ఉంచుతామన్నారు, ఎప్పుడు ఉంటుందని అన్నారు అని అంటే రోగం వచ్చే సంగతి ఎవరన్నా కలగన్నామా? లేదు కదా. అయినా నేను అది కూడా యూట్యూబ్లో పెట్టాను, స్టేటస్లో కూడా పెట్టాను, హెల్త్ బాగాలేదండి, నేను ఇలా హాస్పిటల్కి వెళ్తున్నాను, ఎవరికి ఫోన్లకి మెసేజ్లు కూడా రిప్లై ఇవ్వను అన్నాను. కానీ అలాంటిది ఆవిడకి రిప్లై ఇచ్చినా కూడాను ఆవిడ నన్ను అలా మాట్లాడింది. కష్టసుఖం అనేది ఎవరికైనా వస్తుంది, అర్థం చేసుకోవాలి. అంతేకాని మిమ్మల్ని మోసం చేసి బ్రతకాలని నేను అనుకోవట్లేదు. ఒక బిజినెస్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు మీరు మిషన్ కూడా సపోజ్ మిషన్ కుట్టేవారికైనా, ఇలా ఆయిల్ అమ్మే వాళ్ళకైనా, షాపులు ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా సరే ఏదో ఒక రోజు మూసేసే పరిస్థితి వస్తుంది కదా.
ఒక్కసారి కాదు ఒక్కసారైనా మనం షాపులు మూసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన ఆరోగ్యానికి మించింది ఇంకోటి లేదు. హెల్త్ బాగాలేనప్పుడు ఎవరిమైనా సరే, కానీ మన బిజినెస్ పోతుంది అని అనుకున్నప్పుడు పక్కన వాళ్ళకి చెప్పేసి వెళ్తాం కొన్ని సందర్భాల్లో. అదేవిధంగా నాకు ముందు కనుక మెసేజ్ చేసి వస్తే నేను ఫోన్లో అయితే ఎత్తనండి, నిజం చెప్తున్నాను, ఫోన్లో అయితే ఎత్తనులే, కానీ వాయిస్ మెసేజ్లు కానీ నార్మల్ మెసేజ్లు కానీ రిప్లై అయితే ఇస్తాను. ఎవరైనా సరే రావాలనుకున్నప్పుడు ఒక గంట ముందో లేదా ఒక రోజు ముందో మెసేజ్ చేస్తే నేను ఎవరో ఒకరి దగ్గర ఆయిల్ పెట్టేసి వస్తాను. అంటే ఆ టైంకి నేను ఉండట్లేదు అని అనుకుంటే కనుక పలానా చోట ఉంది తీసుకువెళ్ళండి అని చెప్తాను. అలాగే వేరే వాళ్ళ దగ్గర ఆయిల్ పెడుతుంటే కూడాను వాళ్ళని అడుగుతున్నారంటే ఎలా వాడాలి, ఏంటి, దీని మీద రేట్ ఎలా ఉంది, ఎలా అమ్ముతున్నారు, ఎన్ని రోజులు వాడాలి, పని చేస్తుందా అని చెప్పేసి. వాళ్ళు వేరే పని చేసుకునే వాళ్ళు, వాళ్ళని మీరు అడిగితే ఎలా అండి, తీసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి. దాని మీద నా ఫోన్ నెంబర్ చూస్తే కదా మీరు వచ్చారు, యూట్యూబ్ లింక్ షేర్ చేస్తున్నాను, ప్రతిదీ ఉంటుంది. ఇంకా ఇచ్చేవారిని అడుగుతూ ఉంటే వాళ్ళు అంటున్నారు కదా మా బిజినెస్కి ఆటంకం వస్తుందండి, మీరు ఇక్కడ పెట్టొద్దు ఆయిల్, మీరే ఇచ్చుకోండి ప్లీజ్, ఏమనుకోమాకండి అని చెప్పేసి అంటున్నారు. నాకు సహాయం చేసేవారు కూడా ఇలాంటి పరిస్థితి అన్నమాట. తీసుకునే వాళ్ళు తీసుకున్నామా పక్కకు వచ్చామా అన్నట్టుంటే ప్రతి చోట ఆయిల్ దొరుకుతుంది. కానీ అలా తీసుకునే వారిలో కనీసం ఒక ఇద్దరు కూడా లేరు. పది మందిలో ఇద్దరు కూడా లేరు అలాంటి వ్యక్తులు. ఏ ఒక్కరో ఉంటున్నారు. ప్రతి ఒక్కరు ఎలా వాడాలమ్మా, నిజంగా పనిచేస్తుంది ఇది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంక నేను ఎక్కడ ఎవరిని నమ్మి పెట్టిరాను, అందుకే నేనుంటే నేను మాత్రమే ఇస్తున్నాను, లేదా ఆర్డర్ పెట్టుకొని పార్సిల్ పంపిస్తానని చెప్పేసి చెప్తున్నాను. ఏమండి మోసం అయితే చేయను, అలా అని చెప్పేసి నన్నైతే తప్పుగా మాట్లాడొద్దు. ఎవరికి మోసం చేసే ఉద్దేశం అయితే నాకు లేదు. అందుబాటులో అయితే నేను ఉంటానా ఉండనా అనేది నాకైతే మెసేజ్ చేసి రండి. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి ఆయిల్ తీసుకుంటాము అని అనుకునేవారు. మొత్తానికి నా జడ వేసుకుంటే ఇంత జుట్టు ఊడింది. ఇప్పుడు నేనైతే మాత్రం జుట్టు ఊడుకోకుండా ఉండటానికి ఆయిల్ వాడుతున్నాను. జుట్టు పెరిగే ఆయిల్ ఆపేశాను, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మెడిసిన్స్ వాడుతూ ఉంటే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, అందుకని జుట్టు ఊడకుండా వాడుతున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.